హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. So, రోజు సింపుల్ సింపుల్ రెసిపీస్ తోటే మీ ముందుకు వస్తున్నాను కదండీ. ముందు ముందు ఫ్యూచర్‌లో ఖచ్చితంగా కొంచెం ఎలాబొరేటివ్‌గా చూపిస్తాను వంటలన్నీ కూడా. సో, ఇవాళైతే సూపర్ ఈజీగా చేసుకునే puri curry అండి. puri curry అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు ఈ జనరేషన్ మనమైతే పూరీలో చాలా తింటున్నాము. ఏ curry ఉంటే అది తినేస్తూ ఉంటాము. కానీ ఒకప్పుడు మా నానమ్మలు వాళ్ళ పేరెంట్స్ పెట్టినప్పుడు కానీ, తర్వాత మా డ్యాడీ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ పెట్టింది కానీ, అండ్ then మా జనరేషన్. మేము చిన్నప్పుడు పూరీలో తిన్న కూర ఏదైనా ఉందంటే, ఇదిగోండి ఈ శనగపిండి అండ్ ఆనియన్‌తో చేసుకున్న curry మాత్రమే. బట్ రీసెంట్ డేస్‌లో మిడిల్ క్లాస్ మెలోడీస్ మూవీ నుండి నాకు తెలిసిందండి, దీన్ని ముంబై చట్నీ అని కూడా పిలుస్తారు అని. మరి దీన్ని చట్నీ అని ఎందుకంటారో స్టిల్ నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసైతే ఇది puri curry అండి. వెరీ సింపుల్ ఇంగ్రీడియెంట్స్ తోటి చకచకా చేసేద్దాము. అండ్ రేపు మార్నింగ్ చాలా బిజీ షెడ్యూల్ ఉంది నాకు. సో, ఇప్పుడే అంటే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్‌కి ఎక్కించేస్తున్నాను. మీరు కూడా అలాగే చేసి పొద్దున్నే వేడి చేసుకొని తినేయొచ్చు. పూరీలు అయితే వేడివేడిగా చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాను. సో, ఒక్కసారి ఇంగ్రీడియెంట్స్ చూసేయండి. మేకింగ్ చక్కగా దగ్గరగా కిచెన్‌లో చూపిస్తాను. సో, ఇదైతేనండి ఒక చిన్న కప్ అయితే హాఫ్ కప్పు శనగపిండి. ఇది వేయించి తీసుకున్నాను ఆల్రెడీ నేను. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఇదండి. ఇది మన టోటల్లీ మన చాయిస్ గైస్. ఈ ఉల్లిపాయలండి చీలికల్లాగా అంటే బారు బారుగా పకోడీలకి కోసుకున్నట్టు మనం కట్ చేసుకోవచ్చు. లేదంటే నాకైతే ఇలా సన్నగానే చాప్ చేసుకుంటే ఇష్టం. నా పర్సనల్ చాయిస్ ఇది. సో, అందుకని ఇలా కట్ చేసుకున్నాను. ఎన్ని ఆనియన్స్ తీసుకున్నానంటే 2 తీసుకున్నానండి. పెద్దది బీట్రూట్ సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. అండ్ ఆఫ్టర్ that ఈ క్వాంటిటీకి మామూలుగా అయితే 2 పచ్చిమిర్చీలు సూపర్‌గా సరిపోతాయి. నేను కొంచెం ఘాటుగా తింటాను ఏ curry అయినా. సో, అందుకని 3 తీసుకున్నాను. ఇవి చీలికల్లా కట్ చేసి యాడ్ చేస్తానండి. అండ్ then కాస్త కరివేపాకు. మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉందండి, మీకు తెలియదు కదా! చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ ఆకులు చూసారా? ఇది కరివేపాకా లేకపోతే ఏమన్నా తోటకూర, పాలకూర సైజులో ఉన్నాయి. కొంచెం అట్లా చాప్ చేసి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. లేకపోతే ఏరి పారేస్తారు ఇంక్లూడింగ్ మీ. నేను కూడా ఏరేస్తాను ఇంత లావుగా ఉంటే. సో, అదండి సంగతి. ఇంకా అదర్ ఇంగ్రీడియెంట్స్ జస్ట్ పోపు దినుసులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ మీకు తెలియంది కాదు. కొంచెం 1 ఆర్ 2 ఎండుమిర్చి వేసుకోవచ్చు. అండ్ ఉప్పు అండ్ పసుపు. ఇందులో ఇంకా కారం గానీ, మసాలాస్ గానీ ఏమీ ఎయ్యము. వెరీ సింపుల్ రెసిపీ 5 మినిట్స్‌లో అయిపోతుంది. వచ్చేయండి కిచెన్‌లో చేసుకుందాం. ఫస్ట్ అయితే పొయ్యి మీదండి నేను నాన్ స్టిక్ కడాయి ప్రిఫర్ చేస్తున్నాను. ఇవాళైతే బేసిక్‌గా అయితే ఇది చిన్న ఇది రైస్ వండుకునే బౌల్ అనమాట. కర్రీకి బావుంటుందని ఇది పెట్టేసానండి. కొంచెం చిన్న చారు గరిట తోటి ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకుందాము. చూసేస్తూ ఉండండి.
నాకండి కూర ఆవాలు దొరకలేదు. సో, రెడ్ కలర్ చిన్నయి ఉంటాయి కదా! పచ్చడి ఆవాలైతే వేసేసాను. బావుంటాయి ఇవి గూడా. కాస్త రెడ్ కలర్‌కి టర్న్ అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఇదిగోండి ఇలా ఈ కలర్‌కొస్తే సరిపోతుందండి. చాలు. ఇలా ఉంటే చక్కగా క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు. అండ్ ఆఫ్టర్ that onions అండి కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ సగం వేగిన తర్వాత ఉప్పు ఇంకా పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ అండి. ఇందాకే తాలింపు చేసేటప్పుడు వేయొచ్చు కరివేపాకు. కాకపోతే ఇంకా ఫుల్లు చిటపటగా పైకి ఎగిరి పడతాయేమో అని చెప్పి ఇదిగోండి ఉల్లిపాయలతో పాటు వేయిస్తున్నాను. ఇలా వేయించినా బానే ఉంటుంది. ఆ ఉల్లిపాయలు వేగేలోపు ఇందాక మీకు చూపించిన శనగపిండి ఉంది కదండీ! సో, కొంచెం వాటర్ వేసుకొని ఇలా గెడ్డలు లేకుండా పేస్ట్ లాగా లూజ్‌గా జారుడుగా కలుపుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్‌లో అండి నేను చూపిస్తున్న స్పూన్‌తో అయితే ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత కూర పూర్తిగా ఫినిష్ అయిపోయిన తర్వాత ఉప్పు రుచి చూసి కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే పసుపు ఒక పావు టీ స్పూన్ కూడా వేసి ఒకసారి మిక్స్ ఇచ్చేయండి. ఆనియన్స్ అండి మంచి గుమగుమ వాసన వస్తున్నాయి. అదిగోండి ఇలా రెడ్‌గా బంగారు వర్ణంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మీకు శనగపిండికి, వాటర్‌కి కన్‌ఫ్యూజన్ ఉంటే చెప్తానండి. సింపుల్ టిప్ ఇక్కడ. మనము పిల్లలకి పాలు ఇస్తాం కదా! పావు లీటర్ గ్లాసులు ఉంటాయి కదా! ఆ గ్లాస్ నీళ్లు గనక మీరు యాడ్ చేస్తే 2 స్పూన్ల శనగపిండి సరిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 4 స్పూన్ల శనగపిండి కలుపుకున్నాను. సో, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇంత వాటర్ పర్ఫెక్ట్‌గా సరిపోతుందండి మనం కలుపుకున్న శనగపిండికి. పిండి కూడా చక్కగా గెడ్డలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఇది బాగా మరగాలన్నమాట ఈ నీళ్లు. ఈ ఎసరు బాగా వేడెక్కి మరిగే టైంలో శనగపిండి యాడ్ చేసేసుకుందాం. ఏమండోయ్, ఇందాక స్టైల్‌గా కరివేపాకు చాలా పెద్దగా ఉంది తుంచేస్తాను అన్నాను కదా! మా మమ్మీ అయితే అస్సలు తుంచొద్దు, బాగుండదు చూడ్డానికి అన్నారండి. తినేయొచ్చు, ఏం మాయరోగం తినడానికి అని 4 తిట్లు కూడా తిట్టారు. సరే ఎనీవేస్ ఆవిడ వద్దన్నారు కదా, అలాగే <laughs> పెద్ద ఆకులే వేసేసానండి. కొంచెం వేడెక్కింది వాటర్ అయితే కొంచెం అట్లా ఇదిగోండి బుడగలు వస్తున్నాయి కదా! కొంచెం ఒక్క 1-2 లైక్ మినిట్స్ అవసరం లేదు. ఒక 1 మినిట్లో అయితే మనకి బాయిలింగ్ స్టేజ్కి వచ్చేస్తుంది. అప్పుడు ఈ శనగపిండిని యాడ్ చేసేద్దాం. మీరు అడగొచ్చండి, మరి puri not healthy కదా, breakfast puri అన్నారు అని చెప్పి. ఎప్పుడన్నా తినొచ్చు, not a problem. నేనైతే రెగ్యులర్‌గా పూరీలు అట్లా I mean నూనెలో వేయించిన స్టఫ్ తక్కువే తింటానండి. మరి అన్‌హెల్దీ ఫుడ్‌తో పాటు హెల్దీ ఫుడ్‌ని జాయిన్ చేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోటీన్ రిచ్ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదనమాట సంగతి. ఎప్పుడన్నా నెలకొకసారి తినండి, ఏం కాదులే. ఇందాక నుంచి మరగాలి మరగాలి అని మొత్తుకుంటున్నాను కదండి. ఇదిగోండి, ఇదిగో ఇట్లా మనం ఏదో రసం సాంబార్ లాగా <laughs> మరుగుతూ ఆనియన్స్ అన్ని పైకి వచ్చినాయి కదా. ఈ స్టేజ్లో మనం ఇలా జారుడు జారుడుగా కలుపుకున్న ఈ శనగపిండి ఆర్ బేసన్ని యాడ్ చేసేసుకుందాం.
మా బున్నుబాబు అండి, ఇంటి ముందు మనిషి వెళ్ళడం పాపం అనమాట. కొంచెం మాటలు వినిపించినా, ఎవరన్నా వెళ్తున్నట్టు అనిపించినా భౌ భౌ అని చెప్పి ఒకటే అరుపులు. ఒకసారి వెళ్ళి చూసొస్తాను. ఏమండో ఈ శనగపిండి వేసిన తర్వాత ఇదిగోండి ఇలా గెడ్డలు కట్టేస్తూ ఉంటుంది. వెంటనే ఇలా మిక్స్ చేసేయండి. క్రీమీ క్రీమీగా ఇలా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఎక్కడ మనం గెడ్డలు కట్టనివ్వకూడదు, లేదంటే అక్కడక్కడ పొడి పొడిగా తగులుతూ అస్సలు బాగుండదు. భలే ఉంది కదా, ఎల్లో ఎల్లోగా ఏదో ముద్దపప్పు మామిడికాయ పప్పు లాగా ఉంది. ఇదిగోండి ఇలా ఉండాలండి. సో బేసిక్గా curry టెక్స్చర్ అయితే ఇది. ఇంకా మనం స్టవ్ ఆపేయచ్చు. జస్ట్ ఒక 1 మినిట్ వేడికి ఇట్లా ఉంచి ఆపేస్తే వేడి వేడిగా పూరీలోకి సర్వ్ చేసేసుకోవచ్చు ఈ curry ని. టేస్ట్ చూసి ఎలా ఉందో జెన్యూన్ రివ్యూ ఇస్తాను, ఎక్కడికి వెళ్ళొద్దు. ఫైనల్లీ వేడి వేడిగా curry అయితే రెడీ అయిపోయిందండి. Tasting time. ఇందాక మీతో చెప్పలేదు కదా, ఉప్పు అక్కడే చూసానండి, కొంచెం పట్టిద్ది అనిపించింది. సో కొంచెం యాడ్ చేసుకుని వచ్చాను. చాలా పిసరంతా యాడ్ చేశానండి, ఎక్కువ ఏమాకండి, మళ్ళీ సాల్టీ సాల్టీగా అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఉందో చూసి జెన్యూన్గా మీకు చెప్తాను. వేడి వేడి తినమాకండి, తోలు ఊడిపోద్ది. చాలా కమ్మగా ఉంది. అండ్ ఇలాంటి బేసన్ కర్రీస్ ఇలాంటివి ఇలా కమ్మగా ఉంటేనే బాగుంటాయి. సాల్ట్ ఎక్కువ వేసుకోమాకండి. అండ్ అన్హెల్దీ breakfast ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే ఇలా హెల్దీగా ప్రోటీన్ రిచ్ సైడ్ అనేది ఉండాలి. సో ఇది బేసిక్గా ప్రోటీన్ రిచ్ అని ఎందుకంటున్నానంటే ప్యూర్గా బేసన్తో చేశాను. అండ్ వెరీ సింపుల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు, బ్యాచిలర్స్, అప్పుడప్పుడే వంట నేర్చుకునే అమ్మాయిలు ఎవరికైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎనీవేస్, మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్, అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఉండనా మరి, బాయ్.